పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. అలాగే మీరందరూ ఆనందంగా ఉంటే అందరూ ఆనందంగా ఉన్నట్టే లెక్క. అయితే ఇప్పుడు నేను మీ అందరి కోసం ఒక ఆరోగ్యకరమైన స్వీట్ ఒకటి తయారు చేస్తానండి. దాన్ని చంద్రవంకలు అంటారు, రకరకాలుగా పిలుస్తారు. నేను చేసేది ఇప్పుడు గోధుమ పిండి బెల్లం, చాలా బలమైన వస్తువులతోటి నేను మీకు చేస్తున్నాను. ఇదిగో చూడండి, మంచి జ్యూసీ జ్యూసీ స్వీట్ చేస్తానన్నమాట. ఇదిగో ఈ గ్లాస్ తోటి, గ్లాసుడు గోధుమ పిండి అండి, మైదా పిండి కాదు, గోధుమ పిండి. ఇదిగో గ్లాసుడు బెల్లం, ఇదిగో కొంచెం స్వీట్, కొంచెం చిటికెడు ఉప్పు, అదిగో కొద్దిగా చిటికెడు సోడా, యాలక పొడి, నెయ్యి. దీన్ని నేను ఎలా కలుపుతాను ఏంటి అనేది మీకు చూపెడతాను. మీరు ఈ స్వీట్ కనుక చేసి పెద్దవాళ్ళకి పెట్టినా పిల్లలకి పెట్టినా చాలా ఆరోగ్యంగా ఉంటుందండి. చక్కగా మెత్తగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది ఎలా చేస్తానో ఏంటో వీడియోలోకి పెడదాం రండి. ఇదిగోనండి, ఇప్పుడు ఈ బేసన్ తీసుకున్న చిన్న బేసను, ఇదిగో దీంట్లో ఆ గ్లాసుడు గోధుమ పిండి వేసేసాను. వేసాక ఇప్పుడు దీంట్లో ఇదిగో ఎంతో కాదండి, చిటికెడు, ఎంతోనేంటి చిటికెడు ఉప్పు అంతే, టేస్ట్ అవటం కోసం అంతే చిటికెడు ఉప్పు. ఇదిగో ఓ చిటికెడు సోడా, కడుపు నొప్పి సోడా, వంట సోడా అన్నమాట ఇది. ఇది ఇది వేసి ఇదిగో ఇలా కలిపేయాలి. ఈ స్వీటు పిల్లలకి పెట్టిన, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఉంటారు కదా, మనకి పళ్ళు లేని వాళ్ళు కూడా ఉంటారు. ఇదిగో నెయ్యి అండి, ఇదిగో ఈ నెయ్యి ఎలా కలపాలనేది మీకు చూపెడుతున్నాను చూడండి. మనకి పళ్ళు లేని పెద్దవాళ్ళు ఉంటారు చాలామంది, తాతగారులు, బామ్మగారులు, అమ్మమ్మగారులు, ఇలాంటి వాళ్ళు మనకి చక్కటి పెద్దవాళ్ళు దొరకటమే అదృష్టం అండి. ఈరోజు పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే ఎంత సందడిగా ఉంటుందో, చక్కటి మాటలు చెబుతారు. పిల్లల్ని, మనవల్ని, ముని మనవల్ని అందరినీ కేకేసి ఆ కథ ఈ కథ చెబుతారు. లేకపోతే చక్కగా వినే పిల్లలైతే, ఒరేయ్ మేము ఆ రోజుల్లో ఇలా ఆడుకునే వాళ్ళం రా, ఇదిగో చూసారా ఇలా అవ్వాలి. ఇదిగో మీకు ఇంకొక కొద్దిగా పడుతుందండి. అదిగో ఇలా ముద్ద అవ్వాలి. అయితే ఇంకొంచెం ఇంకొక చెంచా వేద్దాం మనం. అదిగో నెయ్యి వేసుకుంటే కమ్మగా ఉంటుంది, బలమైంది, ఆరోగ్యమైంది నండి ఇది. అయితే ఇప్పుడు తాతగారులు వాళ్ళు కేకేసి, ఒరే నాన్న ఇటు రారా, ఇది ఇలా ఉందిరా, అది అలా ఉందిరా, మేము చిన్నప్పుడు ఇలా ఆడుకునే ఇలా చెప్తుంటే వాళ్ళకి ఎంత ఆనందంగా ఉంటుందోనండి. ఈ స్పీడ్ యుగం వచ్చేసింది కదా, వస్తేను వీటిల్లో చాలామందికి ఎంతసేపు పరుగులు ఉరుకులే కానీ కూర్చుని కథలు వినేవాళ్ళు తక్కువగా ఉన్నారు. వీలైతే టీవీలు లేకపోతే సెల్ ఫోన్లు పెట్టుకుంటున్నారు. అలాంటప్పుడు టీవీలు సెల్ ఫోన్లు అలా చూసేటప్పుడైనా ఈ స్వీట్లు పట్టుకెళ్ళి ఇస్తే చక్కగా ఆరోగ్యంగా తింటారండి. ఇదిగో దీన్ని చపాతీ ముద్దలా కలపాలండి. చపాతీకి మనం ఎలా కలుపుకుంటాం అలాగా. నేను వేసినవి మీరు గమనించారా? చిటికెడు ఉప్పు మనకి రుచి కోసం, చిటికెడు వంట సోడా కొంచెం మెత్తగా గుల్లగా రావటానికి. ఇదిగో చపాతీ పిండిలాగా చక్కగా మద్దించి కలిపేసుకోవాలి దీన్ని. ఇదిగో ఇలా కలిపి పిండి చక్కగా కలుపుకుని ఒక చోట దీన్ని నానబెట్టుకోవాలండి. ఒక్క 15 నిమిషాలు చాలు, అంతకన్నా మనం ఏం నానబెట్టక్కర్లా, 15 నిమిషాలు చాలు. ఇది కలిపాక అంతా చేశాక మళ్ళీ మీకు నూనె పెట్టాక మీకు చూపెడతాను. ఇదిగోనండి దీన్ని ఇలా మెత్తగా కలిపాను. చక్కగా మెత్తగా కలిపింది ఈ పక్కన పెడతాను. ఈ పక్కన పెట్టి ఇప్పుడు ఏం చేయాలంటే ఈ బెల్లం గ్లాసుడండి, గ్లాసుడి పిండికి గ్లాసుడు బెల్లం. ఇదిగో గ్లాసుడు బెల్లం ఇందులో వేసి తక్కువగా నీళ్లు పోసి, అంతే కరిగేదాకా నీళ్లు పోసి సన్న సెగన పెడతాను. పాకం వస్తుంది. పాకం వచ్చాక అప్పుడు ఏం చేయాలంటే ఈ లోపల ఇవన్నీ ఖాళీ చేసేసుకుని మీకు సన్న సెగని నూనె కూడా ఓ దాని మీద పెడతాను. మనకు టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నూనె కూడా పెట్టి అది కాగాక ఇది పాకం వచ్చాక మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి పాకం, ఇదిగో తీగ పాకం అది ఏం అక్కర్లా, ఇక జ్యూసీ జ్యూసీగా ఇదిగో అది చూసారా, జ్యూసీ జ్యూసీగా వస్తే చాలన్నమాట. పాకం వచ్చింది అంటే గులాబ్ జామ్ పాకం కన్నా కొంచెం ఎక్కువ, కాజా పాకంలో కొంచెం తక్కువ. అలా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నూనె కూడా సన్న సెగన పెట్టానండి నేను, మన టైం వేస్ట్ అయిపోకుండా. ఇప్పుడు ఈ పిండి సంగతి చూసుకుందాం. ఇదిగో పిండి, ఇదిగో ఎంత బాగా నానిందో చూసారా. అన్నీ వేసాం శుభ్రంగాను మనకి ఇలాగా కొంచెం ఈ అప్పడాన్ని మనం దళసరిగానే ఒత్తుకోవాలి, మరీ పలచం చేయకూడదు, మరీ దళసరి చేయకూడదు. ఇదంతా ఇది ఇది దీంతో ఎలా వత్తాలనేది నేను మీకు చూపెడతాను. దీంతో చక్కగా ఇదిగో ఇవి రకరకాలు చంద్రవంకలు అంటారు. రకరకాలుగా పిండితో చేసుకోవచ్చు. మైదా పిండి పంచదారతో కూడా తయారు చేస్తారు వీటిని. అయితే గోధుమ పిండి బెల్లం అయితే హెల్తీగా ఉంటుందని చెప్పి నేను ఇలా తయారు చేస్తున్నాను. ఇదిగో ఇలాగా చక్కగా అతికి మనం దీంట్లో వాడినవి నెయ్యి వేసుకున్నాం, చక్కగా అన్నీ కూడా మంచి మంచివి వేసుకున్నాం. అందుకని మనకి ఆరోగ్యంగా ఉండే ఇదన్నమాట మనకి. అదిగో అలాగా మరీ పలచగా ఒత్తుకోకూడదు, మరీ దళసరిగా ఒత్తకూడదు, సమానంగా ఇదిగో ఈ రకంగా ఒత్తుకుంటే సరిపోతుంది. అది వీటిల్ని చంద్రవంకలని కూడా అంటారండి. చిన్నప్పుడు మాకు చేసేవారు మా వాళ్ళందరూ కూడా. ఇదిగో ఇలాంటిది పట్టుకుని ఇదిగో మీకు కావలసిన రీతిలో ఇలాగనమాట. అలా మనం పెద్ద చిన్న లేకుండా చక్కగా ఇదిగో ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ మూతతోటి మీకు ఇంకా చిన్నవి కావస్తే ఇంకా చిన్నవి చేసుకోండి, పెద్దవి కావస్తే పెద్దవి చేసుకోండి. ఇలా వస్తాయన్నమాట చంద్రవంకలన్నీ కూడా ఒకే సైజులో తీసుకుని ఇలాగ తయారు చేసుకోవాలి. దీంట్లోనూ ఇంకా రకరకాలు కూడా ఉన్నాయి చంద్రవంకల్లోనే. అది కూడా మీకు త్వరలో మంచి మంచి వీడియోలు ఈజీగా మన ఇంట్లో ఉండే వాటితోటే నేను తయారు చేసి చూపెడతాను. మనం ఏం గాబరా పడక్కర్లేకుండా అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే మీకు తయారు చేసి నేను తొందరలో అన్నీ చూపెడతాను. చక్కగా చేసుకుందరు కానీ. ఇది చూసారా, అదే అలాగా. మీకు మళ్ళీ వేస్ట్ పీసులు ఏమన్నా మిగిలాయి అనుకోండి, వేస్ట్ పీసులు మిగిలితే మళ్ళీ పిండిని ముద్ద చేసేసి చక్కగా కలుపుకోవచ్చు. ఇదిగో ఒకే సైజులో ఇలా చంద్రవంకలన్నీ కోసి నూనె కాగాక మళ్ళీ ఎలా వెయ్యాలో ఏంటో మీకు చూపెడతా. ఇక నూనె కాగిందండి, చక్కగా కాగింది. ఇప్పుడు సన్న సెగనే వేసుకోవాలి. ఒకేసారి వేసేస్తే పైన మాడిపోతాయి, లోపలేమో పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని ఏంటంటే ఇలా వేస్తే చక్కగా మీకు బాగా లోపల నుంచి వేగి పొంగుతాయి, ఏం అంటుకోవు. మీరు పట్టినన్నీ వేసేయచ్చు, ఇవి ఏం అంటుకోవండి అస్సలు.
తిప్పకూడదు అప్పుడేను. తిప్పకుండా ఒకసారి హై వేడి ఎక్కువ అయిపోతే కనుక స్టవ్ కట్టేసుకోండి. వాటంతట అవే వేగి వాటంతట అవే పైకి వస్తాయి. ఇవి చాలా చాలా బాగుంటాయి. మీరు జాగ్రత్తగా నేను చెప్పినట్టుగా నేను చెప్పిన టిప్స్ తోటి మీరు కలుపుకుని పిల్లలకి పెద్దవాళ్ళకి పెడితే చాలా ఆరోగ్యకరంగా ఉంటుందన్నమాట ఇది. అందుకని మీరు ఇలాగే నేను చెప్పినట్టే మీరు చేసుకుంటారు. కానీ ఇప్పుడు ఇప్పుడే కలపద్దు. కొంచెం అది కొంచెం వేగాక కాసేపు ఉన్నాక అదంతట అవే కొద్ది కలర్ వచ్చాక అప్పుడు మనం తిప్పుకున్నా పర్వాలేదు. ఇదిగో ఇప్పుడు చూడండి, ఇవి ఇదిగో అలా తిరిగిపోతాయి అలాగా. అది ఇప్పుడు చూసారా వేగాయి, అయ్యో ఎలా వేగుతున్నాయో. సన్న సెగన వేగుతాయి. గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం సన్నగా అలా వేయించుకుంటే పైన చక్కగా క్రిస్పీగా లోపల చక్కగా స్మూత్గా ఉండి ఈ పాకంలోనూ యాలక పొడి వేసి ఇక్కడ పెట్టాను. ఇవి వేగటం ఏంటి, నెమ్మదిగా దాంట్లోకి పాకంలో వేసుకోవాలన్నమాట. ఇవి ఏ కలర్లో తీస్తానో ఏంటో మీరు మళ్ళీ చూద్దరు కానీ. ఇదిగో చూసారా, మంచి కలర్ వచ్చాయి, గోల్డ్ కలర్లో చక్కగా వచ్చాయి, క్రిస్పీగా వేగాయి. ఇదిగో ఇలాగా సన్న సెగన పెట్టి ఇదిగో పాకంలో అలా వేసేసుకోవటమే. ఎంత బాగుంటాయండి. గోధుమ పిండి బలమైంది, బెల్లం బలమైంది, అన్నీ బలమైనవి. చక్కగా నెయ్యి వేసాం. పిల్లలకి ఎంత బాగా పెడితే ముందర పెద్దవాళ్ళకి పెట్టి పిల్లలకి పెట్టి అందరికీ మీరు పెట్టండి, చాలా బాగా ఆనందిస్తారండి వాళ్ళు. ఆహా ఎంత బాగున్నాయో, మన నోటికి ఎంత బాగున్నాయో అని అనుకుంటారు వాళ్ళు. ఇగో ఈ వాయి వేసే లోపల నేనేం చేస్తానంటే మళ్ళీ అది పీల్చే లోపల ఇది వాయి వేసుకుంటాను. ఎంతోసేపు కదండి, ఒక్క మనిషి చేసేయచ్చు. అసలు ఎవరిని మనం కేకేక్కర్లేదు, ఏ పిండి వంటకి కేకేక్కర్లేదండి. దాని సులువు తెలుసుకుంటే మనం ఏ పిండి వంటకి ఎవరిని ఆశించక్కర్లా. ఎందుకంటారేమో, చక్కగా ఒంటిగాడి పని ఒబ్బిడి అంటారు. ఒంటి చేత్తో చేసిన పని అండి చక్కగా ఒబ్బిడిగా చేసుకోవచ్చు. రెండో వాళ్ళ పెద్ద పెద్ద పిండి వంటలకి అరిసెలు అలాంటి వాటికే కొంచెం రావాలనుకోండి హెల్ప్. ఇలాంటి చిన్న చిన్న వాటికి అసలు అక్కర్లేదండి. ఏదో మనకి తోచినట్టు చక్కగా సన్నగా చేసుకోవచ్చు. ఇదిగో చూసారా ఎంత బాగా పీల్చాయో చూడండి. ఇదిగో చూడండి ఎంత బాగా పీల్చాయో. అదిగో వీటిల్నే మైదా పిండి పంచదారతోటి మీ చేస్తారండి. ఇవి సారీల్లో కూడా పెడతారు. పెద్ద పెద్ద అంతంత చంద్రవంకలు చేస్తారండి. అంత చంద్రవంకలు చేస్తారు. అవి మైదా పిండితోటి పంచదారతోటి చేస్తారు. ఊరికే సారీ ఇవ్వటానికి అందంగా 10 మందికి పంచిపెట్టుకోవటానికి బాగుంటాయని అలాగా చేసిస్తారండి. అవి పిండి వంటల్లో వాటిల్లో ఇప్పుడు మనం ఇంట్లో పిల్లలకి పెట్టుకోవటానికి, మన పెద్దవాళ్ళకి పెట్టుకోవటానికి ఓర్పుగా ఇలా చక్కగా కొద్ది కొద్దిగా చేసుకుని పెట్టుకోవాలి. దేనికైనా ఓర్పు ఉండాలండి. ఓర్పుతోటి ఉంటేనే అందం అనేది ఉంటుంది. అంచేత మనలో అహంకారం లేనప్పుడు జ్ఞానం అనేది పైకి వస్తుందండి. అహంకారం ఉందనుకోండి, మరి జ్ఞానాన్ని కిందకి అణగదొక్కేస్తుంది, మనం పైకి ఎదగలేము. అహంకారం వదిలేసిన రోజుని చక్కటి జ్ఞానంతో పైకి ఎదుగుతామండి. ఇది ఈవేళ వీడియోలో మంచి మోరల్ అని అనుకుంటున్నాను నేను. ఏమి ఎవరికి ఏమో అహంకారం అంటే ఏమిటంటే కోపమే, తన కోపమే తన శత్రువు. కోపం అనేది లేకపోతే జీవితంలో ఎంతో పైకి ఎదుగుతామండి. ఎప్పుడు కష్టం వచ్చినా సుఖం వచ్చినా చిరునవ్వుతోటి మనం ఉన్నామనుకోండి, చాలా మనం హ్యాపీగా ఉంటాం, ఎదుటి వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అంతకన్నా ఏం లేదు. ఇవి వేగాక మళ్ళీ మీకు చూపెడతా. ఇదిగోనండి మీ అందరి కోసం తీయ తీయగా చక్కగా జ్యూసీ జ్యూసీగా, పైన ఏమో క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా బెల్లంతో గోధుమ పిండితోటి చాలా బలవర్ధకమైన స్వీట్ ఇది. అంచేత మీరందరూ కూడా చక్కటి ఈ స్వీట్ని మీరందరూ చేసుకుని మీ పెద్దవాళ్ళకి పెట్టి మీరు తిని మీరు ఆనందిస్తారని అనుకుంటున్నాను. అయితే మొన్న నేను గోధుమ అదే ఉప్మా రవ్వతోటి నేను స్నాక్స్ చేశానండి. చాలామందికి బాగా బాగా నచ్చాయి. అందరూ కూడా మంచి మంచి కామెంట్స్ పెట్టి ఇంట్లో ఉన్నవారితో చాలా ఈజీ స్నాక్స్ చెప్తున్నారు మీరు, ఇంకా ఇలాంటివి చాలా చాలా చెయ్యాలండి. తప్పకుండానండి, మీ అందరి కోసం నాకు వచ్చిన వాటిల్లో అన్నీ కూడా సాయశక్తులా మీ అందరికీ ఈజీగా ఎలా చేసుకోవాలనేది మీకు చూపెడతాను. అంచేత ఇది కూడా చక్కగా చేసి పిల్లలకి పెట్టడం చాలా బలంగా ఉంటుంది. ఇదంతా కూడాను నేను ఎలా చేశానో ఎలా ఇవన్నీ కొలతలు తీసుకున్నాను, మీరు ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.